ఈరోజు గౌరవ మాసాపేట వైఎస్ఆర్సిపి నాయకులు ఇక్కడ ప్రెస్ మీట్ కారణం ఏమంటే, మా అధ్యక్షుడు మా గాలివీడు శివారెడ్డి గారు కానీ, మా ఫయాజ్ రెహమాన్ కానీ, మా నవాజ్ కానీ, మల్లిడన్న కానీ, అమీర్ కానీ, కొత్తిమీర ప్రసాద్ కానీ, విక్కీ కానీ, మా యూసుఫ్ కానీ, మా వైఎస్ఆర్సిపి నాయకులు ఈ పొద్దు ఈ సచివాలయంలో ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఈ పొద్దు గౌరవ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి మీద ద్వారకనాథ్ రెడ్డి గారు కొన్ని నిందలు వేశారు. తర్వాత మా కమ్యూనిటీ లీడర్ సి రామచంద్రయ్య గారు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తూ తెలుగుదేశంలో చేరాడు. దానిపై ఈ పొద్దు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, సి రామచంద్రయ్య అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో చేరి చిరంజీవి గారి ఆధ్వర్యంలో మంత్రి పదవి తీసుకొని ఆ పొద్దు కాంగ్రెస్ పార్టీకి ఒక్క తాటి మీద లేకుండా సి రామచంద్రయ్య గారు కాంగ్రెస్ పార్టీని అమ్మేశాడు. దానికి ప్రత్యక్ష సాక్షి మా కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ లీడర్లు. దాంట్లో ఆ పొద్దు నేను జిల్లా ఉపాధ్యక్షుడిగా కూడా ఉన్నాను. మేము ఆ పొద్దు కొన్ని కారణాలు విభేదించి వచ్చి గౌరవ శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ వైసీపీ కార్యకర్తలుగా పనిచేస్తున్నాం. ఈ పొద్దు గౌరవ ద్వారకనాథ్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి గౌరవ శ్రీకాంత్ రెడ్డి గారి గురించి చాలా కొన్ని నీచమైన మాటలు మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే, మాకు సీఎం దగ్గర అపాయింట్మెంట్ ఇప్పించలేదు, మమ్మల్ని తొక్కేశాడు, మాకు పదవి రాని కూడా చేసినాడు. ఈ విధంగా శ్రీకాంత్ రెడ్డి రాయచోటికి ఏదో అన్యాయం చేస్తానట్టు, ఏదో చేస్తా అన్నట్టు ప్రెస్ మీద మాట్లాడినాడు. ఇది చాలా వరకు మాకు బాధాకరమైన విషయము. మేము వైఎస్ఆర్సీపీ నాయకులుగా ఈ విషయాన్ని ఖండిస్తూ, మీరు పార్టీకి వదిలిపోతాను పోండి, నిందలు వేయాల్సిన అవసరం లేదు. మా గౌరవ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారి మీద నిందలు వేయాల్సిన పని లేదు. రామచంద్ర పరిస్థితి ఏమంటే, ముందు ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్నాడు, కాంగ్రెస్ లో చేరినాడు, తర్వాత ప్రజారాజ్యంలో చేరినాడు, ప్రజారాజ్యం మళ్ళా వైఎస్ఆర్సీపీ, ఇట్లా నాలుగు రకాలుగా తిరిగిన వ్యక్తి అయినా ఆయనకు ఒక కార్పొరేటర్ గా గెలిచే శక్తి లేదు. ఏమంటే తెలివితేటలతో కేవలం పదవి తెచ్చుకొని మా వైఎస్ఆర్సీపీ మీద నిందలు వేయడం తప్ప వేరేదే లేదు. ఇంకా ద్వారకనాథ్ రెడ్డి గారి గురించి వస్తే, ఈ పొద్దు మా గౌరవ ఎమ్మెల్యే గారి గురించి నువ్వు టికెట్ తెచ్చుకునే దానికోసం మా గౌరవ ఎమ్మెల్యే గారి గురించి చాలా నీచంగా మాట్లాడడం మాకు ఎంతవరకు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా మేము ఒప్పుకోవడం లేదు. దయవుంచి ఎవరైనా వైసీపీ పార్టీ పోయేవాళ్ళు ఉంటే పోండి. మా నాయకులు కానీ మా లీడర్లు కానీ ఏమన్నా విమర్శిస్తే మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా నాయకులుగా మేము ఒప్పుకోమని ఈ సభావేదికగా వాళ్ళకి హెచ్చరిస్తూ, గౌరవ శ్రీకాంత్ రెడ్డి గారు ఎంత చేశారో ఏం చేశారో రాయచోటి ప్రజానీకానికి అందరికీ తెలుసు. ఈ విధంగా మీరు చెడ్డ పేరు తెచ్చి ఎంతో చేస్తాం, మేమంతా మహాకూటమైనాం, ఏదో చేస్తాం అనే మాటలు సాధించండి. మేము ప్రజాక్షేత్రంలో ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉన్నాం. అందుకని ఈ సభాముఖంగా మాకు ఈ అవకాశం ధన్యవాదాలు చెప్తూ మా సోదరుడు పట్టణాధ్యక్షుడు శివారెడ్డి గారు, మా కౌన్సిలర్, మా వాళ్ళంతా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఈ పొద్దు గౌరవ అన్నమయ్య జిల్లా రాయచోటి టౌన్ అధ్యక్షుని ఆధ్వర్యంలో మా కార్యాలయం నందు ఈ పొద్దు ప్రెస్ మీట్ కారణం ఏమంటే, గౌరవ శ్రీకాంత్ రెడ్డి గారి మీద మా వైఎస్ఆర్సిపి నుంచి సి రామచంద్రయ్య కానీ గడికోట ద్వారకనాథ్ రెడ్డి కానీ ఈ పొద్దు 4 గంటలకు పార్టీ మారడం జరిగింది. దాని గురించి ప్రజలకు ఒక విషయం తెలియాలనే ఉద్దేశంతో మా కార్యాలయంలో ఈ ప్రెస్ మీట్ మా వైఎస్ఆర్సిపి నాయకుల ఆధ్వర్యంలో రెండు మాటలు ప్రజలకు తెలియవల్ల, కార్యకర్తలకు తెలియవల్ల, నాయకులకు తెలియవల్ల అనే కారణంతో ఈ పొద్దు ప్రెస్ మీట్ పెట్టాం. కారణం ఏమంటే, ప్రజాక్షేత్రంలో సి రామచంద్రయ్య కానీ ద్వారకనాథ్ రెడ్డి కానీ ఒక గ్రామంలో కానీ సి రామచంద్రయ్య వార్డులో కానీ ఎక్కడే కానీ ప్రజల సమస్య పరిష్కరించే లేదు. సొంతం వాళ్ళ ఆస్తుల విషయంలో, వాళ్ళ పదవుల విషయంలో కాపాడుకునింది తప్ప ఎక్కడా ప్రజల కోసం చేసిన చరిత్ర లేదు, లేదు, లేదు. ఆ ఉద్దేశంతో ఈ పొద్దు కూడా ఏదో జరిగిపోతుంది. ఈ పొద్దు వైఎస్ఆర్ కుటుంబంలో చీలిక వచ్చింది, షర్మిల గారిని కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఇస్తారు, ఇంకా గవర్నమెంట్ వస్తుందో రాదో, కాంగ్రెస్ పార్టీలో చేర్పించిన తర్వాత తెలుగుదేశం వస్తుందేమో, మాకు పదవులు కావాలనే ఒక ఉద్దేశంతో ద్వారకనాథ్ రెడ్డి గారు కానీ సి రామచంద్రయ్య కానీ పోయినారు. వీళ్ళు ప్రజలకు చేసిన అయితే ఏ ఒక్క పని లేదు. కులాన్ని అడ్డం పెట్టుకున్న సి రామచంద్రయ్య కానీ, కులాన్ని అడ్డం పెట్టుకున్న ద్వారకనాథ్ రెడ్డి గారు కానీ ఏ పొద్దు ప్రజలకు మేలు చేసిన చరిత్ర లేదు. అయితే ఈ పొద్దు మేము ఈ మా వైఎస్ఆర్సిపి నాయకులం మేము ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఒకటే, ప్రజలు గమనించండి. ప్రజలు ఏం చెప్తున్నాను నేను, ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి, ప్రతి అవ్వ తాతకు, ప్రతి ఆడబిడ్డకు మేలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి. వచ్చేది మా ప్రభుత్వం, మా గవర్నమెంట్, మా గౌరవ శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ మెజార్టీతో రాయచోటితో సహా రాష్ట్రంలో వచ్చేది వైసీపీ గవర్నమెంట్. ప్రజలకు ఇంకా మేలు చేస్తాం. ఇది ప్రతి ఒక్కరు గమనించుకొని, ప్రజలు ముఖ్యంగానే నాయకులు కాదు. ఇట్లాంటి సి రామచంద్రయ్య, ద్వారకనాథ్ రెడ్డి వెళ్ళిపోతేనే మేము పార్టీ భయపడి ఏం చేసేది ఏం లేదు. మేము ఏ పొద్దే కానీ ప్రజలకు మేలు చేయాలనేది మా నాయకుడి లక్ష్యం, ఏకైక లక్ష్యం. ప్రతి ఇంటికి, ప్రతి అవ్వాతాతకు, ప్రతి ఆడబిడ్డకు, ప్రతి ఒక్కరికి మేలు చేయాలనేదే మా నాయకుడి లక్షణం. మా నాయకుడి లక్షణం పుంటి పుచ్చుకున్న మా శ్రీకాంత్ రెడ్డి గారు ఒకటే కోరుకుంటున్నాడు, ప్రతి ఇంటికి మేలు జరగాల, ప్రతి కార్యకర్త తిరిగి చేసి మన గవర్నమెంట్ తీసుకొచ్చే బాధ్యత మీదే అని ఆ పొద్దు చెప్పినాడు, ఈ పొద్దు చెప్తున్నాం. మేము తిరిగి ఈసారి మా గౌరవ శ్రీకాంత్ రెడ్డి గారికి భారీ మెజారిటీ గెలిపించుకొని, అదే విధంగా మన గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ తెచ్చుకొని ప్రజలకు మేలు చేసి ప్రతి కార్యకర్త సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. సెలవు తీసుకుంటున్నాను.